నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్లో చేసిన సేవలకు గుర్తింపుగా గవర్నర్ గారి అవార్డును ప్రకటించడం, నిన్నటి రోజున దాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిన్న తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో ఉదయం 11 గంటలకి అవార్డును అందుకోవాల్సిందిగా రమ్మని ఆహ్వానించడం జరిగింది. అయితే గవర్నర్ గారి ప్రోగ్రాం ఎప్పుడు కూడా మినిట్ టు మినిట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. ఆ క్రమంలో నేను వెళ్ళే సమయానికి ఆ అవార్డు అందుకునే సమయం దాటిపోయినందున అవార్డును అందుకోలేకపోవడం కూడా జరిగింది. గవర్నర్ గారి అవార్డుని అందుకోలేకపోవడం యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ కొంత బాధ అనిపించలేదు. కారణం, రెడ్ క్రాస్లో ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా సేవ చేయాలి అన్న ఆలోచనతోనే ఆ రోజుల్లో అక్కడ సేవ చేయడం కూడా జరిగింది. ఆ సేవ చేసే క్రమంలో నిరాశ్రయులైనటువంటి అనేక వేల మంది కళ్ళల్లో కనిపించినటువంటి ఆనందమే అన్నిటికంటే పెద్ద అవార్డుగా నేను ఎప్పుడూ భావిస్తాను. అవి నా జీవితాంతం ఎప్పుడు కూడా నాకు రెడ్ క్రాస్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా నాకు జ్ఞాపకం ఉంటాయి. అంతకు మించినటువంటి అవార్డులు ఏవైనా కూడా దానికంటే తక్కువే అని నా భావన. అదేవిధంగా ఆ రోజుల్లో చేసినటువంటి అన్ని సేవా కార్యక్రమాల్లో నాతో పాటు 15 మంది మేనేజింగ్ కమిటీ సభ్యులు కానీ, 13 మంది కన్వీనర్లు కానీ, 13 మంది కో కన్వీనర్లు, వీరితో పాటు క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు, సిబ్బంది, అలానే blood bank, spastic centre, Gandhi ఆశ్రమం, generic medicals, ARV clinic, junior red cross, youth red cross, thalassemia centre, వీటన్నింటిలో ఉన్నటువంటి సిబ్బంది అత్యంత త్యాగంతో కూడినటువంటి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేయడం నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ని కేవలం రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక అత్యున్నత స్థాయిలో ఉంచగలిగాం. ఆ తృప్తి, ఆ జ్ఞాపకాలు ఎప్పుడు కూడా జీవితాంతం ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటి గవర్నర్ గారి అవార్డు ప్రకటించడం అనేది సంతోషమే అయినప్పటికీ కూడా ఈ రెడ్ క్రాస్లో ఇటీవల జరిగినటువంటి కొన్ని పరిస్థితులు కొంత మనసుని బాధ కలిగించాయి. అయితే భవిష్యత్తులో కూడా ఎప్పుడు రెడ్ క్రాస్ అందరి గౌరవాన్ని పెంచేలాగా అక్కడ ఉన్నటువంటి జీవితకాల సభ్యులు సుమారుగా 4000 మంది లైఫ్ మెంబర్స్ ఉన్నారు. వారందరి గౌరవాన్ని పెంచేలాగా రెడ్ క్రాస్ యాక్టివిటీస్ భవిష్యత్తులో కూడా సగర్వంగా భారతదేశంలోనే నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ ప్రతిష్టను పెంచేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గవర్నర్ గారి అవార్డు రావడానికి నాతో పాటు కలిసి పనిచేసినటువంటి 15 మంది మేనేజింగ్ కమిటీ సభ్యులకు కానీ, అలానే 13 మంది కన్వీనర్లు, కో కన్వీనర్లు, వీరందరి కృషితోనే నాకు రావడం జరిగింది. కాబట్టి ఈ అవార్డు వారందరికీ కూడా అంకితం ఇస్తున్నాను.